స్కూల్ బస్సుల మీద, అదేవిధంగా ఎటువంటి ఆధారాలు లేనటువంటి వాహనాల మీద కూడా రవాణా శాఖ అధికారులు కొరడా జులిపించడం జరిగింది. కొప్పోలు రోడ్లో కూడా భారీ తనిఖీలు చేపట్టడం జరిగింది. మనతో పాటు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రామచంద్రరావు గారు ఉన్నారు. సార్ని అడిగి ఇక్కడ చేపట్టినటువంటి తనిఖీలు ఏంది, ఎన్ని బస్సుల మీద కేసులు నమోదులు చేయడం జరిగింది, వాళ్ళకి ఎలా కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగింది తదితర విషయాలు మనం ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మరి స్కూల్స్ జూన్ పద్నాలుగు నుంచి జిల్లాలో ఉన్నటువంటి స్కూల్స్ కానివ్వండి, కాలేజీలు కానీ స్టార్ట్ అవ్వడం జరిగింది. అంతకుముందే ఈ జిల్లాలో ఉన్నటువంటి స్కూల్స్, కాలేజీల యొక్క వాహనాలకి rta వారు తనిఖీలు చేసి వాటికి ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. కానీ ముఖ్యంగా గమనిస్తే చాలామంది ఆల్మోస్ట్ ఒక ten to fifteen percent school వారు కానీ కాలేజీ వాళ్ళు కానీ మరి వారి బస్సుల్ని rta ఆఫీస్కి తీసుకొచ్చి తనిఖీలు చేయించుకోకుండా మరి ఫిట్నెస్ కూడా పొందకుండా తిప్పడం మా దృష్టికి వచ్చింది. సో ఇటువంటి కారణాలతో మా రవాణా కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరి మన జిల్లా ఉప రవాణా శాఖ అధికారి వారి ఆధ్వర్యంలో మరి గత నిన్నటి నిన్నటి నుంచి గత అంటే నిన్నటి నిన్నటి నుంచి కూడా జిల్లా మొత్తంగా కూడా మరి స్కూల్ బస్సు మీద ప్రత్యేకమైనటువంటి తనిఖీలు చేపడుతున్నాము. అందులో భాగంగా ఈరోజు కొప్పల రోడ్లో ఈ యొక్క స్కూల్ బస్సుల మీద కానివ్వండి, ఇతర రవాణా వాహనాల మీద ప్రత్యేకమైనటువంటి తనిఖీలు చేపట్టాము. ఈ యొక్క తనిఖీలు ప్రతి జిల్లాలో ప్రతి ఒక్క rta జ్యూరిస్డిక్షన్లో కూడా జరపడం జరుగుతుంది. ఈ యొక్క తనిఖీల్లో మేము గుర్తించినటువంటి ఏంటంటే కొన్ని బస్సులు ఫిట్నెస్ లేకుండా, మరి అదేవిధంగా కొన్ని వాహనాలు మరి ప్రభుత్వానికి చెల్లించినట్టు చెల్లించవలసినటువంటి ట్యాక్సులు చెల్లించడం కానివ్వండి, లేదా వాటికి ఉన్నటువంటి అగ్నిమాపక పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఎక్స్పైరీని కోల్పోవడం, వాటి యొక్క వాల్యూ ఎక్స్పైరీ అయిపోయింది. మరి అటువంటి వాటి మీద మరి కొంతమంది డ్రైవర్లు కూడా యూనిఫామ్లు ధరించకుండా మరి అదేవిధంగా కొన్ని రకరకాల వయలేషన్స్ పాల్పడడం జరిగింది. పాల్పడిన వయలేషన్స్ పాల్పడినట్టు గుర్తించడం జరిగింది. వారి మీద కూడా కేసులు నమోదు చేసాము. ముఖ్యంగా ఈ బస్సుల్లో మేము గుర్తించింది ఏంటంటే ప్రతి బస్సు కూడా అటెండెంట్ ఉండాలి. కానీ అటెండెంట్ ఆల్మోస్ట్ అన్ని బస్సులు కూడా ఉన్నారు ఇప్పుడు మేము చేసిన తనిఖీల్లో గుర్తించింది. బట్ ఏంటంటే ఆ అటెండెంట్ వారి యొక్క విధుల్ని సరిగా నిర్వర్తిస్తున్నట్లు మాకు అనిపించడం లేదు. ముఖ్యంగా అటెండెంట్ యొక్క విధి ఏంటంటే బస్సు జరుగుతూ బస్సు రవాణా అంటే mean when it is it is going on the road, ఆ బస్సు యొక్క ఎగ్జిట్ కానీ ఎగ్జిట్ are entrance door అనేది కంపల్సరీ క్లోజ్ చేయబడి ఉండాలి. మరి అదేవిధంగా పిల్లలు బస్సు ఆగినప్పుడు పిల్లలు ఎక్కిన తర్వాత వారి దగ్గర ఉన్నటువంటి స్కూల్ బ్యాగ్స్ కానివ్వండి, లేకపోతే క్యారేజ్ బాక్స్ కానివ్వండి, వీటన్నింటిని కూడా వారి దగ్గర నుంచి తీసుకొని ఆ బస్సులో దానికి పైన ప్రొవైడ్ చేయటువంటి ర్యాక్స్లో కూడా సురక్షితంగా మరి పెట్టబడి ఉండాలి. మరి అదేవిధంగా బస్సు ప్రయాణించేటప్పుడు ఆ యొక్క డోర్ని కూడా క్లోజ్ చేసి సురక్షితంగా దాన్ని లాక్ చేసి ఉండాలి. ఎందుకంటే ఆ యొక్క బస్సు ఆ విధంగా ఓపెన్ అయి ఉంటే, బస్సు డోర్ ఓపెన్ అయి ఉంటే ఏదైనా రన్నింగ్ జరుగుతున్నప్పుడు ఆ బస్సుకి ఏదైనా అవరోధం వచ్చినప్పుడు డ్రైవర్ సడన్గా బ్రేక్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క స్టాపింగ్ ఫోర్స్ అనేది పిల్లల మీద పడి పిల్లలు ముందుకు జరగడం కానివ్వండి, లేదా ఆ డోరుకి ఎదురుగా ఉన్నటువంటి సీట్ల నుంచి పిల్లలు పక్కకి జరిగి పక్కకి జరిగి తద్వారా మెట్ల మీద నుంచి మరి రోడ్డు మీద పడే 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 విధంగా అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ విధంగా రోడ్డు మీద పడితే దెబ్బలు కూడా తగులుతాయి. మరి ఒక్కోసారి ఏంటంటే దెబ్బలు తగలకపోయినా కూడా బస్సుకి అటువైపు నుంచి వాహనాలు వస్తున్న వాహనాలు కూడా కింద కూడా పడి యాక్సిడెంట్కి గురయ్యి ప్రాణాలు కూడా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ యొక్క తనిఖీల్లో మేము భాగంగా మేము ఆ యొక్క అటెండెంట్స్ కానివ్వండి, డ్రైవర్స్కి, తర్వాత అదేవిధంగా ఇక్కడికి ఈ తనిఖీలు జరుగుతున్నప్పుడు కొంతమంది స్కూల్ యొక్క ఇన్ఛార్జీలు కూడా వచ్చారు. వారందరికీ కూడా మేము కౌన్సిలింగ్ జరగడం కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా ఈ తనిఖీల ఈ తనిఖీల సందర్భంగా మేము ఈ యొక్క స్కూల్ లేదా కాలేజీ యాజమాన్య వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పటికి కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా వా స్కూల్ వాహనం కానీ లేదా ఎనీ school bus fitness కానీ లేదా తదితర మరి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా మీరు సరిగ్గా చూసుకొని మరి బస్సుల్ని ఉపయోగించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క తనిఖీలు నిరంతరంగా కొనసాగుతాయి. సో కాబట్టి కూడా మరి స్కూళ్ళు లేదా కాలేజీ యాజమాన్యం వాళ్ళందరూ కూడా వారి యొక్క బస్సుల్ని సరి చేసుకొని వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కానివ్వండి, రోడ్ ట్యాక్స్ కానివ్వండి, ఇన్సూరెన్స్ కూడా కానివ్వండి, ఏదైనా కూడా కరెక్ట్గా పెట్టుకుని మరి రవాణా శాఖలో రవాణా శాఖ వారు నిర్దేశించినటువంటి నియమ నిబంధనలకు అనుగుణంగా అనుగుణంగా మరి వాహనాలని ఆపరేట్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము.
స్పెషల్ డ్రైవ్లో కూడా ఎన్ని కేసులు నమోదు చేయడం జరిగింది? కౌన్సిలింగ్ మీరు ఎంతమంది కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది?
ముప్పై ఐదు సుమారుగా ముప్పై ఐదు వాహనాలను తనిఖీ చేయడం జరిగింది. ఈ ముప్పై ఐదు వాహనాల్లో ఐదు వాహనాలు కొన్ని నియమ నిబంధనలను ఉల్లంఘిస్తూ మేము గుర్తించాము. మరి అటువంటి ఐదు వాహనాల మీద కూడా కేసులు కేసులు నమోదు చేయడం జరిగింది. మరి అదేవిధంగా సుమారుగా ఇక్కడ ఉన్నటువంటి ముప్పై ఐదు మంది డ్రైవర్లు ఒక ఒక దగ్గర దగ్గర యాభై మందికి ఇన్ఛార్జెస్ కలపనివ్వండి, డ్రైవర్స్ కానివ్వండి, అటెండెంట్స్ కానివ్వండి, ఒక యాభై మందికి కూడా ఒక కౌన్సిలింగ్ కూడా నిర్వహించడం జరిగింది. ఇప్పుడే కౌన్సిలింగ్ కూడా నిర్వహించడం జరిగింది.
సీఎం గారి ఆదేశాల మేరకు కూడా మన ప్రకాశం జిల్లా రవాణా అధికారులు కూడా స్పెషల్ డ్రైవ్ చేపట్టడం జరిగింది. ఒక స్కూల్ బస్సు అది రోడ్డు మీదకి రావాలంటే మనకి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు చెప్పేటువంటి నియమ నిబంధనలు ఖచ్చితంగా ఉండాలి. ఆ విధంగా కనుక లేకపోతే రాబోయే రోజుల్లో కూడా రవాణా అధికారులు అయితే కొరడా జులిపించడం ఖాయమని కూడా ఆయన గట్టిగా చెప్పడం జరిగింది. ఆ వైపుగా స్కూల్ యాజమాన్యాలు కూడా రవాణా అధికారులతోటి సమన్వయం చేసుకొని ముందుకు పోవాలని కూడా కోరుకుంటూ cameraman Prashanth Ratnam, P five Media, Ongole.
బాబు అటెండెంట్, నువ్వు ఈ పని చూసుకోవాలా. ఇది ఏంటంటే పిల్లలు బస్సు ఆగినప్పుడే పిల్లలు ఎక్కుతారు కదా, ఎక్కగానే ఏంటంటే వాళ్ళ చేతుల్లోని హ్యాండ్ బ్యాగ్స్, మన ఈ బుక్ ర్యాక్స్ ఇవన్నీ కూడా తీ బుక్స్ బ్యాగ్స్, క్యారేజ్ బాక్సులు ఇవన్నీ కూడా తీసేసి దాంట్లో పెట్టాలా. పెట్టిన తర్వాత వాళ్ళు సీట్లో కూర్చున్న తర్వాత నువ్వు డ్రైవర్కి చెప్పాలా, అన్నా నువ్వు పోనీయొచ్చు అని చెప్పి. అదే విధంగా బండి రన్నింగ్ లో ఉన్నప్పుడు ఈ డోర్ వేసేయాలి. మీరు మీరేం చేస్తున్నారంటే ప్రాక్టికల్ గా మీరు ఆల్మోస్ట్ అందరు అటెండెంట్లు కూడా అన్ని బస్సుల వాళ్ళు కూడా బస్సు రన్ అవుతున్నప్పుడు ఈ డోర్ తీసి పెడుతున్నారు, ఇక్కడ ఫుట్ పాత్ మీద నుంచుంటున్నారు. అది నీకు ప్రమాదకరమే.
అర్థమైందా? సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి, బండి వెళ్తుంది, డోర్ తీసి పెట్టున్నారు, ఇదేమో ఇక్కడ నువ్వు నిలబడి ఉన్నావు, ఎదురుగా బస్సుకి ఏదో అవరోధం కలిగింది, సడన్ బ్రేక్ కొట్టాడు, బాగా ఫోర్స్ తో సడన్ బ్రేక్ కొట్టాడు, బాగా ఎక్కువ ఫోర్స్ తో సడన్ బ్రేక్ కొట్టేటప్పటికి ఏమవుతుంది, ఫోర్స్ అంతా పిల్లల మీద పడి పిల్లలు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. సపోజ్ ఈ పక్క సీట్ ఉంది, పక్క సీట్లో పిల్లలు ఇట్లా వచ్చేస్తారు, ఇట్లా పడిపోతారు, రావటం కాదు పడిపోతారు. వాళ్ళు ఆ పడిన దాటికి నువ్వు కింద పడతావు, నీతో పాటు పిల్లలు కింద పడతారు, వాళ్ళకి దెబ్బలు తగులుతాయి, యాక్సిడెంట్ అవుతుంది, ప్రాణాలు పోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్కోసారి మీరు ఇట్లా కింద పడతారు కదా, ఈ బండికి లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ ఉంటాయి, వాటి కింద కూడా ఎక్కే అవకాశం ఉంటుంది. సో మీరు ఇవన్నీ గమనించుకోవాలి రన్నింగ్ లో. మీరేదో మనం నిలబడ్డాము వచ్చేసాం సార్, ఇన్ఛార్జ్ గారు మీరు కూడా మీరు ఈ కండక్టర్లకి డ్రైవర్లకి చెప్పాలి. అటెండెంట్ చాలా గురుతరమైన బాధ్యత అటెండెంట్ది. అతని బిహేవియర్ కానీ అటెండెంట్ ఇట్లా నిలబడితేనే కాదు, బస్సు ఆగినప్పుడు దిగిన తర్వాత పిల్లల్ని కూడా రోడ్డుకి అటువైపు ఉన్న తల్లిదండ్రులు జాగ్రత్తగా అప్పచెప్పాలా. Because this is school bus, not college bus. School bus అంటే ఏంటి, అంతా కూడా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు. సో రోడ్డుకి అటువైపు ఉన్న తల్లిదండ్రులు కూడా అప్పచెప్పాల్సిన బాధ్యత అటెండెంట్దే. మీరు చెప్పండి డ్రైవర్ కానీ అటెండెంట్ కానీ, బాబు నువ్వు కూడా ఏయ్యా.
సరే, నేను ప్రాక్టీస్ చేస్తాను.